Welcome to studiontelugu. తూర్పు గోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం పందలపాక ఉన్నత పాఠశాలలో జాతీయ సైన్స్ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. తూర్పు గోదావరి జిల్లా బిక్కవోలు మండలం పందలపాక శ్రీ పడాల పేద పుల్లారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల నందు జాతీయ సైన్స్ దినోత్సవము ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు చిర్లా శ్రీనివాసరెడ్డి, సభాధ్యక్షులుగా పాఠశాల అభివృద్ధి కమిటీ అధ్యక్షులు కోనాల సత్యరాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సార్ సివి రామన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఉదయం నుంచి పాఠశాలలో విద్యార్థులకు సైన్స్ బొమ్మలతో రంగోలీ పోటీలను నిర్వహించారు. విద్యార్థులు తయారు చేసిన సృజనాత్మకమైన సైన్స్ ప్రాజెక్టులను ప్రదర్శించారు. విద్యార్థులకు బహుమతి ప్రదానోత్సవం కార్యక్రమం చేపట్టారు.
ఈరోజు శ్రీ పడాల పెద్దపుల్లారెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పందలపాక నందు జాతీయ సైన్స్ దినోత్సవ వేడుకలను ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి దీంట్లో చిన్నారులు పాల్గొని అనేక ప్రాజెక్టులను ఎంతో ఉత్సాహంతో తయారు చేసి ప్రజెంట్ ప్రజెంటేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా మరి అమ్మాయిలు రంగోలీలు వేసి సైన్స్ బొమ్మలతో చక్కగా రంగోలీలు వేయడం జరిగింది. మరి మా పాఠశాల సైన్స్ ఉపాధ్యాయుల యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభా కార్యక్రమానికి మా పాఠశాల అభివృద్ధి కమిటీ చైర్మన్, అలాగే యాజమాన్య కమిటీ చైర్మన్, అలాగే సభ్యులు హాజరై మరి విద్యార్థులకి అందరూ కూడా మరి శాస్త్ర సాంకేతికం పట్ల అవగాహన పెంపొందించుకోవాలని, ప్రతి విద్యార్థి కూడా ప్రశ్నించే తత్వాన్ని అలవర్చుకోవాలని పలువురు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమం మా పాఠశాల ఈరోజు ఎంతో ఘనంగా నిర్వహించుకున్నాం.